శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. సమాహారः సామ్నా ప్రతిపదమృచాం ధామ యజుషాం లయః ప్రత్యూహానాం లహరివితతిర్బోధజలధే కదా దర్పక్షుభ్యత్కదకకులకోలాహలభవం హరత్వంతర్ధ్వాంతం హయవదనహేషా హలహలః. నేటి పాశురము పుళ్ళిన్ వాయ్ కీండానై పొల్లావరక్కనై కిళ్ళిక్కడైందానై కీర్తిమై పాడిపోయ్ పెళ్ళైహళెల్లారుం పావైక్కళంపుక్కార్ వెళ్ళియెழுందు వియాళ్ ముழங்கித்து పుళ్ళుం సిలుంభినగాన్ పోదరిక్ కణ్ణినాయ్ కుళ్ళక్కుళిరక్కుడైందు నీరాడాదే పళ్ళిక్కిడత్తియో పావాయ్ నీ నన్నాలాల్ కళ్ళం తవిందు కలందేలో రెంబావాయ్. గోదాదేవి భగవంతుని ఆరాధనకు పూర్వము భాగవత ఆరాధన చేయాలి అనే విషయాన్ని బోధపరుస్తూ తాను కూడా ముందు భాగవతోత్తములైన 10 మంది గోపికలను, నిత్యసూరులతో సమానమైన భటులు, నందుడు, యశోద, బలదేవుడు వంటి వారిని, ఆ తర్వాత పురుషకార స్వరూపిణి అయిన నప్పిన్నై పిరాట్టి నీలాదేవిని, ఆ తర్వాతనే పరమాత్మ అయిన కృష్ణుని నిద్రలేపుతుంది. నేడు ఆ క్రమంలోనే గోపికల్లో 8వ గోపికను నిద్రలేపుతుంది. పొరుగింటి గోపికను నిద్రలేపుటలో మనత్తుక్కినియానై అను మాట ఈ గోపాంగన చెవిన సోకింది. అప్పుడు ఈ గోపిక వారితో, మీలో శ్రీరామచరిత్రను అనుసంధానం చేసేవారు ఉన్నారా అని అడిగింది. దానికి ఈ గోపికలు రామాయణం, భారతం, భాగవతం అన్నీ అయ్యాయమ్మా నీవు లేచేసరికి అని రామకృష్ణులు ఇరువురిని ఈ పాసురంలో కీర్తిస్తున్నారు. పుళ్ళిన్వాయ్ కీండానై పక్షిని దాని నోటిని చీల్చి వధించిన స్వామి. కృష్ణావతారంలో కొంగ నీటి మడుగున ఉండి తమ మిత్రులను హింసిస్తుంటే దాని నోటిని చీల్చి వధించాడు స్వామి. లీలకు భగవద్గీతలో చక్కని వివరణ ఉన్నది. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. ఆత్మజ్ఞానం కోసం ఇంద్రియాలను బలవంతంగా బిగబట్టి విషయసుఖాలనే తలుచుకుంటాడో వాణ్ణి మిథ్యాచారి, మోసగాడు అంటారు. కొంగ కూడా కళ్ళను ముక్కును బిగబెట్టి కాళ్లను కదలనీయక ఉన్నప్పటికీ అది చెరువులో ఉన్న చేపలనే ధ్యానిస్తుంది. ఇదే మిథ్యాచారి యొక్క పని కూడా. అతడు ఈ విధంగానే నశిస్తాడు అని కృష్ణుడు ఆ కొంగను వధించాడు. పొల్లా అరక్కనే కిళ్ళిక్కడైందానే దుష్టుడైన రాక్షసుని యొక్క ముళ్ళు తీసి పడవేసినట్లు వధించాడు. ఇక్కడ ఆ రాక్షసుడు ఎవరు అనేది తర్కం వచ్చింది. హిరణ్యాక్షుడా, హిరణ్యకశ్యపుడా, కార్తవీర్యుడా అంటే పూర్వాచార్యులు ఆ రాక్షసుని రావణునిగా చెప్పారు. అటువంటి రావణుణ్ణి సునాయాసంగా సంహరించాడు స్వామి. ఇక్కడ రాక్షసుడంటే అరక్కనై అంటే సరిపోతుంది కదా, పొల్లా అరక్కనై అంటే దుష్టుడైన రాక్షసుడని ఎందుకన్నారు అంటే, స్వామి ఎప్పుడు దుర్మార్గులనే వధిస్తాడు. అదే విభీషణుని రక్షించాడు. విభీషణస్తు ధర్మాత్మ నతు రాక్షస చేష్టితః అంటారు. ఈ స్వామికి దానవ కులవైరి అనే పేరున్నది కదా అంటే అది రాక్షసులు అనుకున్నది. ఎందుకంటే నారాయణుడు అంటే రాక్షసులకు పడదు. స్వామికి స్వపరభేదములుండవు. స్వామికి జాతి కన్నా గుణమే ప్రధానం. హిరణ్యకశ్యపుని వధించాడు, ప్రహ్లాదుని కాపాడాడు. అటువంటి రాక్షస సంహారము చేసిన రామకృష్ణులు ఇరువురిని కీర్తిమై పాడిపోయి వారి దివ్య చరిత్రను గానం చేస్తున్నాము. పిళ్ళైగళెల్లారుమ్ పావైక్కడం పుక్కార్. గోపికలంతా ప్రాతకాలం వెళ్ళవలసిన పావైక్కడం వ్రతస్థలాలకు వెళ్ళారమ్మా, నేను నీకోసమే వేచి ఉన్నాను, రమ్మని చెప్తుంది గోదాదేవి. మరి ప్రాతకాలమైనదా అని అడిగింది గోపిక. అప్పుడు గోదాదేవి ఒక జ్యోతిష్యపరమైన సూచనను, ఒక ఆస్ట్రోనామికల్ ఈవెంట్ని చెప్తుంది. వెళ్ళి ఎళుందు వీడియార్ మురంగిత్తు, శుక్ర సంబంధమైన నక్షత్రం ఉదయించింది, గురుని నక్షత్రం అస్తమించింది అని చెప్తుంది. అంటే గురువారం పోయి శుక్రవారం వచ్చింది అని అనుకోవచ్చు, లేకపోతే శుక్ర నక్షత్రం ఉదయించుటని సూర్యోదయమైనది అన్నదానికి చిహ్నంగా చెప్తుంది గోదాదేవి. దానికి గోపిక గురుడు శుక్రుడు దేవతలకి రాక్షసులకి గురువులు, వారికి పరస్పరం పడదు అని చెప్పి ఒకటి ఉదయించింది మరొకటి అస్తమించింది అని చెబుతున్నారు, ఇంకేమైనా చెప్పండి సూర్యోదయమైన దానికి అని అడుగుతుంది. దానికి గోదాదేవి పుళ్ళుం సిలుంబినగాన్. ఈ విధంగా మనకు ఆరవ పాసురంలో కూడా గోదాదేవి చెప్పింది పక్షులు శబ్దం చేస్తున్నాయని. కానీ ఆరవ పాసురంలో చెప్పేసరికి ఆ పక్షులు ఇంకా గూటిలోనే ఉన్నాయి, కానీ ఇప్పుడు అవి ఆకాశానికి ఎగిరిపోయి శబ్దాలు చేస్తున్నాయి అని చెప్తుంది గోదాదేవి. పోదరి కన్నిన ఎంతో సుందరమైన నేత్రములు కలవట ఈ గోపికకు. ఇక్కడ నేత్రములు అంటే కేవలం మాంస నేత్రములని కాదు, గొప్పదైన జ్ఞానము కలిగినదట ఈ గోపిక. మిగిలిన గోపికలు తమకు ఆ భగవద్జ్ఞానాన్ని అందించమని కోరుతున్నారు. కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే. మనం ఎప్పుడూ స్నానాదులు ముగించే తిరుముక్కుళం అనే చల్లని సరస్సులో స్నానం చేయవలసి వస్తుందని ఇంకా శయనిస్తున్నావా? పల్లిక్కిడత్తియో పావాయిని నన్నాలాల్. ఈనాడు ఈ మార్గళి మాసం తప్పినా మనకు మరల ఈ గొప్పదైన అవకాశము ఎప్పటికో కానీ రాదు. కళ్ళం తవిర్ందు కలందు, కృష్ణుని ఒక్కదానివే అనుభవించాలి అనే కపటాన్ని వీడి రమ్మని గోదాదేవి ఆ గోపికను కూడా తమ గోష్ఠిలో చేర్చుకుంది. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధ కంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.